Hi, this is Kamal Koilada. అలాగే గ్రామ్ఫోన్ రికార్డ్స్లో ఇందాక శివ మూవీ చూపించాం. అలాగే ఇది ఒకప్పుడు హిందీలో సెన్సేషనల్ హిట్ రామ్ తేరీ గంగామైలి, మందాకిని అనే ఒక హీరోయిన్, చాలా సూపర్ హిట్ సాంగ్ ఉంటుంది ఇందులో ఒకటి, సున్ బాబా సున్. సో ఇవి కూడా గ్రామ్ఫోన్ రికార్డ్స్ మా ఇంట్లో ఇంకా ఉన్నాయి. ఇది హెచ్ఎంవి వాళ్ళు రిలీజ్ చేశారు అప్పట్లో. నేను మీకోసం ప్లే చేస్తున్నాను. సున్ బాబా సున్. Thank you so much. ఇది ఒక ఈ గ్రామ్ఫోన్స్ తయారీ నాకు తెలిసి ఒక ఫార్టీ ఇయర్స్ నుంచి దీన్ని ప్రొడక్షన్ లేదు. ఇంకా మేము దీన్ని మేము ఉపయోగిస్తున్నాం, ట్రై చేస్తున్నాం నెక్స్ట్ జనరేషన్ చూపించడానికి. అలాగే మా బాబుకి చూపించడానికి నేను ఇవాళ తీసుకొచ్చాను. అటు మా పాప ఉంది. మా పాప ఈ ఏజ్ వాళ్ళకి అసలు తెలియదు కాబట్టి ఈ గ్రామ్ఫోన్స్, ఈ ఆడియో క్యాసెట్ చూపిద్దామనే ప్రయత్నం చేశాం. Thank you, thank you so much.